Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. త్వరలోనే ఇరవై ఐదు కోట్లతో కొత్త రోడ్ల నిర్మాణం చేపడతా మంత్రి కందుల దుర్గేష్. త్వరలోనే నిడదవోలు నియోజకవర్గంలో ఇరవై ఐదు కోట్ల రూపాయలతో కొత్త రోడ్ల నిర్మాణం చేపట్టనున్నామని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. Undrajavaram మండలం తీపర్రు వంతెన నుంచి తాడిపర్రు శివారు వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర తీపర్రు నుంచి వడ్డూరు వెళ్లే దాదాపు తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల ఆర్అండ్బి రోడ్డుకు Skill Development Chairman Boorugpalli శేషారావుతో కలిసి మంత్రి కందుల దుర్గేష్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ నాబార్డ్ సాయంతో రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఇరవై నాలుగు లక్షల వ్యయంతో నాలుగు గ్రామాలకు అనుసంధానం చేసి వడ్లూరు తీపర్రు ఆర్అండ్బి రహదారికి శంకుస్థాపన చేసినట్లు తెలిపారు. తద్వారా ఆయా గ్రామాలకు సరైన రోడ్డు సౌకర్యం కలుగుతుందన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని రోడ్లు వేసేందుకు CM Chandrababu Naidu, ఆర్అండ్బి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వానికి సైతం ప్రతిపాదనలు పెట్టామన్నారు. ఇప్పటికే కానూరు దగ్గర సిమెంట్ రోడ్డు మంజూరైందని తెలిపారు. త్వరలోనే ఇరవై కోట్ల ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో నిడదవోలు నియోజకవర్గంలో మరిన్ని రోడ్లను వేసేందుకు చర్యలు తీసుకుంటానన్నారు. ఈ కార్యక్రమంలో స్థానికులు, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై నాలుగు లక్షల అంచనా వ్యయంతో వడ్లూరు తీపర్రు రోడ్డు నాలుగు గ్రామాలకి అనుసంధానం చేసేటువంటి ప్రధానమైనటువంటి ఆర్అండ్బి రోడ్డు ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. దీనివల్ల ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక నాలుగు గ్రామాలకి సరైనటువంటి రోడ్డు సౌకర్యం కలుగుతుంది. అదే కాకుండా రాబోయే రోజుల్లో ఇతరత్ర ఆర్అండ్బి రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఇప్పటికే ఒక పక్కన ఆర్అండ్బి మినిస్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మనం సెంట్రల్ గవర్నమెంట్ కూడా పెట్టడం జరిగింది. అవన్నీ కూడా ఒక్కొక్కటిగా శాంక్షన్ అవుతూ ఉన్నాయి. కానూరు దగ్గర సిమెంట్ రోడ్డు వేయడానికి కూడా శాంక్షన్ అయింది. ఇవన్నీ కలిపి రాబోయే రోజుల్లో రోడ్స్ అండ్ బిల్డింగ్స్ సంబంధించినటువంటి రోడ్లన్నింటినీ కూడా చేయడానికి ఒక్కొక్కటి ఒక్కొక్క పద్దు కింద ఇవాళ ఈ రోడ్డు అయితే మనకి Rural Infrastructure Development Fund R I D F అనేటువంటిది నాబార్డు కింద ఉంటుంది. ఆ నాబార్డు కింద ఉన్నటువంటి ఆర్ఐడిఎఫ్ తోటి ఈ శాంక్షన్ తీసుకున్నాం. దీని ద్వారా త్వరలోనే కాంట్రాక్టర్ కూడా మీకు చేరే చెప్పేది ఏంటంటే క్వాలిటీ విషయంలో ఎక్కడ కూడా రాజీ పడకూడదు. నూటికి నూరు శాతం మంచి క్వాలిటీతో రోడ్డు వేయాలి. సరైనటువంటి సమయంలో ఏదైతే స్టిప్యులేటెడ్ టైం ఇచ్చామో ఆ స్టిప్యులేటెడ్ టైం లోపులోనే దాన్ని తప్పనిసరిగా చేయాలని కూడా చెప్తాం. ఇవాళ మీరందరూ గమనిస్తే ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో కొత్త రోడ్లు వేయడం సంగతి పక్కన పెట్టేయండి, ఒక రోడ్డులో రిపేర్లు చేయాల్సి ఉండగా తట్టెడు మట్టి కూడా వేయనటువంటి పరిస్థితిని మనం చూసాం. ఇది రాజకీయంగా మేము చెప్పే మాట కాదు, నూటికి నూరు శాతం ఈ రాష్ట్రంలో ప్రజలందరూ అనుభవించారు. ఇవాళ మనం ఈ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క చిత్తశుద్ధి వల్ల రాష్ట్రంలో అనేక ప్రాంతాలు, ముఖ్యంగా ఆర్అండ్బి రోడ్స్లో పాట్ హోల్ ఫిల్లింగ్ అనేటువంటి ఒక ప్రత్యేకమైన కార్యక్రమం ద్వారా ముందు రిపేర్లు చేయటం అనేది, అదేవిధంగా ఇవాళ ఎన్ఆర్ఈజీఎస్ తరఫున పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక చొరవ తీసుకున్న ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా ఈ రాష్ట్రంలో ఇంటర్నల్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా డబ్బు శాంక్షన్ చేయటం వల్ల అన్ని గ్రామాల్లో కూడా మనం రోడ్లు వేయగలిగాం. రాబోయే రోజుల్లో కూడా మరొక ఇరవై కోట్లతోటి రోడ్లు వేయించడానికి, అదేవిధంగా మన ఎంపీ గారు ఫండ్స్ నుంచి ఒక ఐదు కోట్లు తీసుకొచ్చి దాంతో కూడా ఇక్కడ కమ్యూనిటీ హాల్స్ నిర్మించడానికి, రాబోయే రోజుల్లో మరిన్ని నిధుల్ని తీసుకొచ్చి కొంత రోడ్లను కూడా డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన కూడా చేస్తాం. దాంతోపాటు ప్రధానంగా అందరూ కోరేది డ్రైన్లు. ఈ డ్రైన్లకి సంబంధించి ఇప్పటికే చాలా పర్యాయాలు మేము ప్రభుత్వానికి విన్నవించాం. అయితే కేంద్ర ప్రభుత్వం డ్రైన్లకి ఇంకా ఎన్ఆర్ఈజీఎస్ డబ్బు వాడకూడదు అనేటువంటి మాట చెప్పారు కనుక, ఒక లక్ష రూపాయలకే సీలింగ్ పెట్టారు కనుక లక్ష రూపాయలతో మనకి ఏ డ్రైన్ అవ్వదని దాని గురించి ఏం చేయాలనేటువంటి కార్యక్రమాన్ని కూడా ఆలోచిస్తూ ఉన్నాం. త్వరలోనే ముఖ్యమంత్రి గారిని మరొకసారి కలిసి తప్పనిసరిగా ఈ రోడ్లు, డ్రైన్లు అన్నీ కూడా పూర్తి చేయాలని. ఇంత మాత్రం అయితే ఇవాళకి ఇవాళ రోడ్లన్నీ బాగుపడిపోయాయని, ఎక్కడా కూడా గుంటలు లేని రోడ్లు ఉన్నాయని మాట చెప్పడానికి మేము సాహసం చేయడం లేదు. ఇంకా చాలా రోడ్లు బాగు చేయించాలి. అవన్నీ కూడా ఒక్కసారిగా అవ్వవు కనుక, ఎందుకంటే ఇది ఒక ప్రాసెస్. ఈ ప్రాసెస్లో మనం శాంక్షనింగ్ ఒక ప్రాసెస్ అయితే, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షనింగ్ ఒకటి, ఫైనాన్షియల్ శాంక్షనింగ్ ఇంకొకటి, అది అయిన తర్వాత టెండర్ ప్రాసెస్, టెండర్ ప్రాసెస్ అయిన తర్వాత కార్యక్రమం మొదలు పెట్టడం, ఇవన్నీ జరిగేటప్పుడు కొంత సమయం పడుతుంది. ఈ లోపలనే మనకి గత పాలకుల తాలూకు పాపం ఏదైతే ఉందో అది మమ్మల్ని చుట్టుముడుతుంది.